జీవిత బీమా, సాధారణ బీమా పాలసీల్లో వినియోగదారులకు ఎన్నో సమస్యలు ఎదురవుతుంటాయి. బీమా సొమ్ము పొందలేక చాలామంది సాంకేతిక సమస్యలతో నానా ఇబ్బందులు పడుతుంటారు. ఇన్సూరెన్స్ సంస్థల చిక్కుముడులకు సమాధానం దొరక్క సతమతమవుతుంటారు. అలాంటి వారి కోసమే మేమున్నామంటోంది కేంద్ర ఆర్థిక శాఖ అధీనంలో పనిచేసే బీమా లోక్పాల్. దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, యానాం రాష్ట్రాలకు కలిపి ఒక ప్రాంతీయ బీమా అంబుడ్స్మన్ మన రాజధాని కేంద్రంగా పనిచేస్తోంది. ప్రభుత్వ, ప్రైవేటు రంగ బీమా సంస్థలకు దిశానిర్దేశనం చేస్తూ తీర్పులతో ప్రజలకు మేలు చేస్తున్న బీమా లోక్పాల్ అంబుడ్స్మన్తో ETV ముఖాముఖి నిర్వహించింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
బీమా చెల్లింపుల్లో అలాగే వాటి అమలు తీరులో చాలా సమస్యలు, సవాళ్ళు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే మన ఆంధ్రప్రదేశ్కి అలాగే కర్ణాటక రాష్ట్రానికి బాధ్యులు అంబుడ్స్మెన్గా వ్యవహరిస్తున్న చంద్రహాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ వ్యవస్థలో ఉన్న లోటుపాట్ల గురించి మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ మీరు చెప్పండి, బీమా లోక్పాల్ వ్యవస్థలో మీరు ఎదుర్కొంటున్న సవాళ్ళు కానీ సమస్యలు కానీ ఏంటి?
బీమా లోక్పాల్ వ్యవస్థ అన్నది సెంట్రల్ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ యాక్ట్ కింద ఒక వ్యవస్థ అండి ఇది. కాకపోతే మా దగ్గరకు వచ్చే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అవన్నీ మేము సార్ట్అవుట్ చేయడానికి ట్రై చేస్తాం. ఆ రూల్స్ ప్రకారం ఏమవుతుందంటే ఎవరైనా కూడా ఏదైనా ఇప్పుడు 49 కంపెనీలు ఉన్నాయి ఇన్సూరెన్స్ కంపెనీలు దేశంలో. ఆ కంపెనీలో ఎవరికైనా ఏదైనా కంప్లైంట్ ఉంటే, అంటే సెటిల్మెంట్ ఆఫ్ క్లెయిమ్ కావచ్చు, లేదా పాలసీ డాక్యుమెంట్ రాలేదనో, ఇలాంటి ఏదైనా సమస్యలు వాళ్ళకు ఉంటే వాళ్ళు నా దగ్గర రావచ్చు. ఆ వచ్చిన వాళ్ళకి సౌకర్యం ఏంటంటే మా దగ్గర ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అసలు ఖర్చు లేని వ్యవహారం. మా ఆఫీస్ ఇక్కడికి రావటం లేదా పోస్ట్లో అయినా కూడా ఒక కంప్లైంట్ రాసేసి, అయ్యా మాకు ఇట్లా జరిగింది, ఇది జరిగింది, ఇందులో అన్యాయం జరిగింది మాకు అని చెప్పి మాకు రాస్తే ఆ కంప్లైంట్ రిజిస్టరబుల్ అవుతే మేము రిజిస్టర్ చేసేసి ఆ తర్వాత హీరింగ్ పెట్టు అవసరమైతే వితిన్ 3 months మేము సెటిల్ చేయాలి.
మీ దగ్గరికి ఎలాంటి సమస్యలు రెగ్యులర్గా వస్తున్నాయి?
అయ్యా మాకు ఇంత రావాలి ఇన్సూరెన్స్ ప్రకారం, లైఫ్ ఇన్సూరెన్స్ అనుకోండి, మా తండ్రికో లేకపోతే ఇంకొకరికో ఎవరికో మేము ఇన్సూరెన్స్ చేశాము, నేను నామినీని. ఆయన పోయిన తర్వాత మేము ఈ సెటిల్మెంట్ కోసం క్లెయిమ్ పేపర్ పెడితే వాళ్ళు సెటిల్ చేయట్లేదు, ఏదో కారణం వల్ల డిలే చేస్తున్నారు ఒకటి, రెండోది ఇవ్వమని అంటున్నారు, ఈ కారణాలు కరెక్ట్ కాదు అని చెప్పేసి వస్తారండి. లేదా అట్లాగే హెల్త్ ఇన్సూరెన్స్ అనుకోండి, మేము హాస్పిటల్ అడ్మిట్ అయ్యాము, హాస్పిటలైజేషన్ క్లెయిమ్ పెడితే వాళ్ళు రావట్లేదు, వాళ్ళు ఇవ్వట్లేదు మాకు, డిలే చేస్తున్నారు ఒకటి, రెండోది ఇవ్వట్లేదు అంటున్నారు, చివరికి ఇవ్వట్లేదు అని అంటున్నారు. ఈ కారణాలన్నీ సరికాదు, మీరు మధ్యవర్తిత్వం చేసి మాకు సెటిల్ చేయండి అని చెప్పేసి మా దగ్గరకు వస్తారు. వాళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఈ మేము ఇచ్చిన డెసిషన్ని అవార్డు అంటారు, ఆ అవార్డు ఇంప్లిమెంట్ చేసి తీరాలి, వాళ్ళు ఇక దానిపైన అప్పీల్ వేయడానికి అవకాశం లేదు. అందువల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఒకటి స్పీడ్, చాలా స్పీడీగా అయిపోతుంది, 3 నెలల్లో సెటిల్ అయిపోద్ది. రెండోది ఖర్చు లేని వ్యవహారము.
అంటే దీనికి ప్రజల నుంచి ఏ రకమైన స్పందన వస్తుంది?
మా సాటిస్ఫాక్షన్ ఏంటంటే మేము నిజాయితీగా డిస్పాషనేట్గా, ఇంపార్షియల్గా, ఫేర్గా, ఈక్విటబుల్గా డెసిషన్ తీసుకుంటాము అన్నది ఒక నమ్మకం మాకు. అందువల్ల ఏంటంటే లాస్ట్ 1 ఇయర్లో, 2 ఇయర్స్లో number of complaints have doubled.
ఎక్కువ ఫిర్యాదులు ప్రైవేట్ సంస్థల నుంచి వస్తున్నాయా లేకపోతే ప్రభుత్వ రంగ సంస్థలపైన వస్తున్నాయా?
ఇప్పుడు మార్కెట్ షేర్ అనేది ఎవరికి ఎక్కువ ఉందని అంటే ఎల్ఐసికి ఎక్కువ ఉంది లైఫ్ పాలసీస్లో. అందువల్ల నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ లైఫ్ పాలసీస్లో ఎక్కడెక్కడ ఎవరిపైన ఎక్కువ వస్తున్నాయంటే ఎల్ఐసి పైనే వస్తున్నాయి. But LIC settlement rate is very high. ఏది నంబర్, యాక్చువల్ నంబర్ చూసుకుంటే ఎక్కువ, బట్ వాళ్ళు బిజినెస్ చేసిన దాన్ని ప్రపోర్షనేట్ చూసుకుంటే అంత నంబర్ కాదు. ఈ నాన్ లైఫ్ పాలసీస్ ఉన్నాయి, మెడికల్ కానీ మోటార్ వెహికల్ పాలసీస్ కానీ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ పైన ఎక్కువ వస్తున్నాయి. బట్ ప్రైవేట్ సెక్టర్ కంపెనీస్ కూడా ఈ రోజుల్లో ఫర్ ఇన్స్టెన్స్ నెంబర్ 2 ICICI Lombard ఉంది, వాళ్ళపైన చాలా వస్తున్నాయి. బట్ వాళ్ళ బిజినెస్ కూడా అట్టాగే ఎక్కువ ఉంది.
బీమాని క్లెయిమ్ చేసుకునే సామాన్యులకు ఇంత దూరం రావడానికి కొద్దిగా రిస్కే ఉండొచ్చు. వారికి మీరు ఏ రకమైనటువంటి సేవలు అందిస్తున్నారు?
కంప్లైంట్లు ఉంటే మేము యూనివర్సిటీలు కూడా వెళ్తున్నాం. లైక్ విజయవాడ వెళ్ళాము మేము, విశాఖపట్నం వెళ్ళాము, ఒకసారి రాజమండ్రి కూడా వెళ్దామని అనుకున్నాం, బట్ నంబర్ చాలలేదు. ఇట్లాగనమాట. నంబరు ఒక 4-5 పైన ఉంటే మేము వెళ్ళి అక్కడికి అగ్రిగేట్ చేయొచ్చు. లేనప్పుడు ఏంటంటే మా ఆఫీసు నేను మూవ్ అవటం, అక్కడికి కాస్ట్ పెరిగిపోద్ది.
బీమా లోక్పాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఏమైనా అవగాహన కార్యక్రమాలు ఏమైనా చేపడుతున్నారు?
ఐఆర్డిఏ కూడా సైమల్టేనియస్గా ఈ ఇన్సూరెన్స్ ఆంబుడ్స్మన్ స్కీమ్ గురించి పబ్లిసిటీ లాంచ్ చేసింది, వాళ్ళు కూడా చేశారు. ఇవన్నీ కాదు, ముఖ్యం ఏంటంటే మన వాళ్ళకి ఈనాటికి ఇంకా మనకు ఆ లిటరసీ పెరగకపోవటం ఒకటి. రెండోది ప్రతిదానికి అవసరం మనం డైరెక్ట్గా వెళ్ళొచ్చు, లాయర్ కూడా రావాల్సిన పని లేదు మా దగ్గరికి. మేము లాయర్ని ఎంకరేజ్ చేయం జనరల్గా. అంటే మేము లాయర్ని తప్పట్టం కాదు, బట్ జరిగే వ్యవహారం ఏంటంటే లాయర్ దగ్గరికి వెళ్తే అది లీగల్గా వెళ్ళిపోతుంది, దాంతో వ్యవహారం ఏది కొలికి రాదు.
బీమా నియంత్రణ అభివృద్ధి సంస్థ ఐఆర్డిఏతో మీరు ఏ రకంగా అనుసంధానం అవుతున్నారు? వాళ్ళతో కలిసి ఏ రకంగా పనిచేస్తున్నారు?
ఒకటి ఆలోచించారు, ఐఆర్డిఏ కూడా చాలా సీరియస్గా ఈ గ్రీవెన్స్ రీడ్రెసల్ అన్నది మొదలుపెట్టింది రకరకాల లెవెల్స్లో. ఇప్పుడు ఒకటేమో insurance company itself internal grievance redressal mechanism ఉంది. అక్కడ కాకపోతే ఐఆర్డీఏకి వెళ్ళొచ్చు, మా దగ్గరికి కావచ్చు. మా దగ్గరికి వస్తే మేము రిజిస్టర్ చేసేసి within 3 months you get a written order.
గత కొన్ని సంవత్సరాలుగా అంటే ప్రీమియం ధరల పెరుగుదలకు గల ముఖ్య కారణాలు ఏవై ఉండొచ్చు?
ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు టీపీఏ అని పెట్టారు ఈ రోజులు, థర్డ్ పార్టీ అడ్మినిస్ట్రేటర్స్ అని హాస్పిటల్స్లో పెట్టారు. ఆ కార్డు తీసుకుని మనం హాస్పిటల్కి వెళ్తూనే కార్డు చూస్తూనే వాడి కళ్ళు చెదిరిపోతాయి. ఆ 1000 రూపాయలు అవ్వాల్సింది 10,000 అవుద్ది. ఎందుకు? కార్డు వల్ల. దానివల్ల కూడా ప్రీమియమ్స్ పెరుగుతాయి. అంటే రాంగ్ క్లెయిమ్స్ అయ్యి ఎవడో ప్రాఫిట్ అవుతున్నాడు, అటు హూస్ ఎక్స్పెన్స్? నార్మల్ కన్జ్యూమర్ దెబ్బతింటాడు. చివరి మనిషి డెత్ బెడ్ పైన ఉంటాడు, అతని పైన పాలసీ తీసుకుంటారు లైఫ్కి, ఏంటి ఆరోగ్యంగా ఉన్నాడని చెప్పేసి. Is actually dying, but within 1 month 2 months of the policy చచ్చిపోతాడు. చచ్చిపోయిన తర్వాత 10 లక్షలు ఇవ్వమంటారు.
అందరితోటి కుమ్మక్క అయిపోతారు. ఎవరు ఆ పాలసీ తీసుకున్న వాళ్ళ మనుషులు, ఏజెంటు, ఆ లోకల్ ఇన్సూరెన్స్ కంపెనీ వాడు కూడా ఒక్కోసారి పోలీసులు, డాక్టర్లు అందరూ కుమ్మక్క అయిపోతారు. ఇట్లాంటివి జరగకూడదు. ఇట్లాంటివి జరిగితే ఏమవుతుందంటే మామూలుగా ఆనెస్ట్గా ఉన్న సిటిజన్స్కు ప్రీమియం పెరుగుద్ది, ఎందుకంటే అక్కడ తప్పుడు క్లెయిమ్స్ ఇచ్చారు కాబట్టి.
సార్, చివరిగా చెప్పండి, బీమా లోక్పాల్ నుంచి నిరుపేద ప్రజలకు లేకపోతే నిరక్షరాస్యులకు మీరు ఇచ్చే సూచన కానీ సలహా ఏంటి?
విలేజర్స్కి అంతగా చదువులేని వాళ్ళకి ఏంటంటే ఒక్కసారిగా వాడు వచ్చాడు కదా, ఏజెంట్ వచ్చాడు అని చెప్పేసి వెంటనే దానిలో దూకూడదు. సో ఒకటి కాకపోతే 10 సార్లు అడిగి ఆ పేపర్ని తీసుకుని ఇంకో తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటి చదవయ్యా బాబు అని చెప్పేసి చదివించుకుని అర్థం చేసుకుని సంతకం పెడితే మంచిది.
ధన్యవాదాలు సార్. ఇది మొత్తానికి చంద్రహాస్ గారు చెప్తున్న విశేషాలు. కెమెరామెన్ రమేష్తో రమేష్, ETV News, Hyderabad.